అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం అనంతపురం రూరల్లోని స్థానిక ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న మనీలా ఫైరింగ్ రేంజ్లో బుధవారం సాయంత్రం 4 గంటల 20 నిమిషాల సమయంలో అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ పర్యటించడం జరిగింది. వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్లో భాగంగా అనంతపురం జిల్లా SP Jagadish IPS AK-47, SLR, MLG INSAS pistol ద్వారా ఫైరింగ్ సాధన చేయడం జరిగింది. అదేవిధంగా మనీలా ఫైర్ రేంజ్లో పోలీస్ అధికారులు, సిబ్బంది నిర్వహించిన ఫైరింగ్ సాధనలో కూడా జిల్లా ఎస్పీ జగదీష్ ఫైరింగ్ ప్రాక్టీస్ చేశారు. ఈ సందర్భంగా అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ మాట్లాడుతూ, ప్రజల శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సేవలు చాలా కీలకమన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రజల మానధన ప్రాణ రక్షణకై ఎప్పుడూ పోలీసులు సిద్ధంగా ఉండాలని, అందులో భాగంగా వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్లో భాగంగా నేడు నీలా ఫైరింగ్ సాధనలో పాల్గొని వార్షిక ఫైరింగ్ ప్రాక్టీస్లో పాల్గొనడం జరిగిందని అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ డివి రమణమూర్తి, ఇతర పోలీస్ సిబ్బంది అంతా కూడా స్థానిక మనీలా ఫైరింగ్ రేంజ్లో ఫైరింగ్ ప్రాక్టీస్ చేశారు.